హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఈరోజైతే కోర్ల పున్నం కదా, కీడు పండగ అంటారు కదా కోర్ల పున్నాన్ని. ఇదైతే కుడుములైతే చేస్తున్నామండి ఈరోజు మేము. ఇక్కడ అయితే నేను సద్దపిండి తీసుకున్నాను. తర్వాతకి బొబ్బర్లు తీసుకున్నానండి. బొబ్బర్లు ఉడకబెట్టి తీసుకున్నాను. ఇవైతే వేరుశనగపప్పు అండి, పల్లీలు తీసుకున్నాను. చిన్న స్పూన్తో ఉప్పు అయితే చిటికెడంత తీసుకున్నానండి. ఇది మొత్తం కలిసేటట్టు కలుపుకుందాము. ఇది మొత్తం మిక్స్ చేసుకున్నాక మరొక పక్కన బెల్లం వేసి గిన్నెలో పెట్టుకున్నానండి. నీళ్ళు, బెల్లం నీళ్ళు అయితే బెల్లాన్ని కరిగించాను. నేనైతే ఇక్కడ బెల్లం వేస్తున్నాను. బెల్లం నీళ్ళు అయితే వేసాను. ఇదంతా కలుపుకోవాలి, ఉండలు లేకుండా మొత్తం పిండిని మొత్తం కలుపుకోవాలి. వేడిగా ఉంది కాబట్టి స్పూన్తో కలుపుకున్నాను. తర్వాతకి ఇప్పుడైతే చేయితో కలుపుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం పిసకాలి. మంచిగా మొత్తం పిసికినాక మనం పిండిని మంచిగా తీసుకొని ఇట్లా పిడికిల్లాగా చేసుకోవచ్చు. ఇవి ఇట్లా చేస్తే పిడికిలు అనేది చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఇలా చేసేది, పిడికిల్లాగా చేసుకోవచ్చు. చిన్నగా రౌండ్ లాగా మన ఇడ్లీలాగా చేసుకోవచ్చు. మన ఇష్టం, ఈ రెండు ఎట్లయినా చేసుకోవచ్చు అండి. దీన్ని అయితే ఎక్కువ అయితే ఈ రెండు విధాలుగానే చేస్తారు. ఇప్పుడైతే మన అయినాయి కాబట్టి ఒక ఇడ్లీ పాత్రలో నీళ్ళు తీసుకున్నాను. నీళ్ళు తీసుకొని ఇడ్లీ ప్లేట్ అయితే పెట్టుకున్నాను. ఇడ్లీ ప్లేట్కి అతుక్కోపోకుండా ఉండడానికైతే కొంచెం నూనె వేసుకొని పోసుకుంటున్నాను. మనం చేసుకున్నవి కుడుములు ఇందులో పెట్టుకుంటే సరిపోతుంది. నాలుగే ఉన్నాయి కదా, నాలుగిట్లనే పెట్టుకోవాలని ఏం లేదండి. చుట్టూరా పెట్టినా ఉడుకుతుంది, ఆవిరితోనే కాబట్టి ఉడుకుతుంది. ఒక 20 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మేము చిన్నగా ఉన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళైతే గడ్డి తీసుకొచ్చి కింద నీళ్ళు పోసి గడ్డి పెట్టి అట్లా చేసేది, చాలా తిప్పలు పడి చేసేది. ఇప్పుడైతే అలా కాదు కదా, చాలా వరకు అందరు ఇడ్లీ పాత్రలోనే చేస్తున్నారు. ఇవన్నీ దీంట్లో పెట్టుకున్నాక స్టవ్ అయితే వెలిగించానండి. 20 నిమిషాల తర్వాతకి మనకు రెడీ అయినాయి కుడుములు అయితే ఈ విధంగా రెడీ అయినాయి. మేమైతే ఈ విధంగా చేస్తున్నామండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. బాయ్.